భారతదేశం ప్రపంచంతో సమానంగా ఉన్నప్పటికీ మన దేశంలో ఆడపిల్ల పుట్టడం శాపంగా భావిస్తారు. ఆడపిల్ల పుడితే ముఖం చాటేసే వాళ్ళు, కొడుకు పుడితే సంతోషించే వాళ్ళు నేటికి చాలా మంది ఉన్నారు. కొడుకు కావాలనే కోరికతో నలుగురు ఐదుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది ఆడపిల్లలకు జన్మనిచ్చే జంటలు కొందరు ఉన్నారు. అయితే అలాంటి మహిళ ఒకరు కుమార్తె కావాలనే కోరికతో ఏకంగా తొమ్మిది మంది కొడుకులకు జన్మనిచ్చింది. తన కోరిక తీర్చుకునేందుకు పదోసారి గర్భవతి అయ్యారు. ఈ ఘటన మన దేశంలో జరిగింది కాదు, అగ్రరాజ్యం అమెరికాకు చెందింది. ఇక్కడ ఒక మహిళ కుమార్తె కావాలనే కోరికతో మొత్తం తొమ్మిది మంది కుమారులకు జన్మనిచ్చింది. అయితే ఇంత జరిగినా ఆమె ఆగకపోవడంతో పదోసారి గర్భం దాల్చింది. ఆ మహిళ పదోసారి ప్రసవించడంతో ఆమె కోరిక నెరవేరి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఎలాన్సియా రోసారియో అనే ముప్పై ఒక్క ఏళ్ల మహిళ పదవసారి గర్భవతి అయినప్పుడు ఆమె కవలలకు జన్మనిచ్చింది. కవలల్లో ఒకరు అమ్మాయి కాగా మరొకరు అబ్బాయి. తనకు కూతురు లేకుంటే పదకొండవసారి గర్భం దాల్చేందుకు సిద్ధమయ్యేదానంటూ ఎలాన్సియా చెబుతోంది. ఎలాన్సియా పద్దెనిమిది సంవత్సరాల వయసులో మొదటిసారిగా కొడుకుకు జన్మనిచ్చింది. అతని వయసు ఇప్పుడు పదమూడు సంవత్సరాలు. అయితే ఎలాన్సియా రొసారియో పదోసారి మళ్ళీ గర్భవతి కావడంతో ఆమెపై పలువురు విమర్శలు గుప్పించారు. ఆమె తన పిల్లలను ఎలా చూసుకోగలుగుతుందని చాలామంది విమర్శించారు. ఈ విషయమై చాలామంది ఎలాన్సియాను ట్రోల్ చేసి ఆట పట్టించారు. దీనిపై స్పందించిన ఎలాన్సియా ఓ వీడియోను షేర్ చేసింది.